ముందుగా అందరికీ నమస్తే అండి. ఆధార్కి సంబంధించినటువంటి ఒక సమాచారం అయితే మనకు రావడం జరిగింది. అది ఏంటో ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. కాబట్టి వీడియో ప్రతి ఒక్కరూ పూర్తిగా తెలుసుకోండి, పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆధార్ ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొత్తం చూడండి. అలాగే మనము విద్యా ఉద్యోగాలు వార్తలు అని చెప్పి ఒక గ్రూప్ అయితే రన్ చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్లో జాబ్స్ నోటిఫికేషన్స్, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల గురించి ఆ యొక్క గ్రూప్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు ఆ గ్రూప్లో జాయిన్ కావాలని అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఆ గ్రూప్లో జాయిన్ కావాలి. లేదా ఈ యొక్క నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయడం ద్వారా కూడా నేను ఆ యొక్క గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క ఛానల్లో ప్రజానికానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మాత్రమే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. బయటి ఎలాంటి అన్యూన్ కంటెంట్స్ మాత్రం ఇక్కడ అప్లోడ్ చేయడం జరగదు. మీకు ఉపయోగపడే వీడియోస్ కంటెంట్స్ మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయడం జరుగుతుంది. నేను చెప్పేటువంటి సమాచారం మీకు తొందరగా చేరాలంటే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, మొదటగా మీ యొక్క ఆధార్ కార్డు యాక్టివ్గా ఉందో లేదో ఆధార్ సెంటర్కి లేదా ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి తెలుసుకోండి. అయితే చాలామంది ఆధార్ కార్డుని గత కొన్ని సంవత్సరాలుగా అలాగే వదిలేస్తుంటారు. అలా ఆధార్ కార్డుని ఎలాంటి అప్డేట్ చేయకుండా వదిలేయడం ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు అనేటువంటిది ఇన్యాక్టివ్లోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే మీ యొక్క ఆధార్ కార్డు తాత్కాలికంగా నిలిపివేయడం అయితే జరుగుతుంది. అయితే ఎందుకు అలా అవుతుందంటే, కొన్ని సంవత్సరాల నుంచి ఆధార్ కార్డుని ఉపయోగించకుండా అప్డేట్ చేయకుండా ఉంటే పైన ఆధార్ హెడ్ ఆఫీస్ నుంచి వాళ్ళకు ఈ యొక్క వ్యక్తి ఆధార్ కార్డుని ఉపయోగించడం లేదు అంటే ఈ యొక్క వ్యక్తి లేనట్టు అని వాళ్ళు గుర్తించడం అయితే జరుగుతుంది. కాబట్టి అంటే ఈ వ్యక్తి ఆధార్ కార్డు ఉంది అని వ్యక్తి లేడు అనేటువంటి సమాచారం వాళ్ళకు వెళ్ళడం ద్వారా ఆ యొక్క ఆధార్ కార్డుని వాళ్ళు నిలిపివేయడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డు యాక్టివ్గా ఉందో లేదో ఆధార్ సెంటర్కి లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్కి వెళ్ళి తెలుసుకోండి. ఒకవేళ యాక్టివ్గా ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇన్యాక్టివ్లో ఉంటే మీ యొక్క డాక్యుమెంటు అక్కడ ఆధార్ సెంటర్ లేదా ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళకి ఇస్తే ఆ యొక్క డాక్యుమెంట్ని అప్లోడ్ చేసి మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేయడం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే, మీ యొక్క జిల్లా లేదా మండలం లేక మీ విలేజ్ మారినట్లయితే ఆ యొక్క మీరు ఉంటున్నటువంటి జిల్లా, విలేజ్ మాత్రమే మీ యొక్క ఆధార్ కార్డు పైన ఉండాలి. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలిసి ఉండేటువంటివి. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విడిపోవడం జరిగింది. అయితే ఇంకా తెలంగాణ ప్రజలు ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఇంకా తెలంగాణ ప్రజల ఆధార్ కార్డు పైన ఆంధ్రప్రదేశ్ అనే ఉంది. అలా ఉండడం ద్వారా పెద్ద సమస్య అని చెప్పుకోవచ్చు మనము. ఎందుకంటే ఇప్పుడు మనము తెలంగాణలో ఉంటున్నాం కాబట్టి మన ప్రూఫ్స్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏదైనా పథకాలు ఇస్తే మనకు అవి మొత్తం పూర్తి స్థాయిలో మనకు చేయడం జరగదు. ఇప్పుడు వస్తున్నాయి, తర్వాత మాత్రం చాలా పెద్ద సమస్య ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు. కాబట్టి మీరు ఉంటున్నటువంటి డిస్టిక్, స్టేటు, మండల్, విలేజ్ అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ కరెక్ట్ లేకుంటే ఆధార్ సెంటర్కి లేదా ఆన్లైన్ సెంటర్కి వెళ్తే వాళ్ళు అప్డేట్ చేస్తారు, కరెక్షన్ చేస్తారు అన్నట్టు. అయితే మూడో విషయం ఏంటంటే, మీరు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి అయినా మీ యొక్క బయోమెట్రిక్ని అప్డేట్ చేసుకోవాలి. అంటే మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలి. లేకపోతే ఫస్ట్ చెప్పిన విధంగా మీ యొక్క ఆధార్ కార్డు ఆగిపోవడం అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరంకి మీకు వీలు కాకపోతే 3 సంవత్సరాలకు ఒకసారైనా మీ యొక్క ఆధార్ కార్డుని అప్డేట్ చేసుకోవాలి. నాలుగో విషయం ఏంటంటే, మీకు ఆధార్కి సంబంధించినటువంటి ఏవైనా సందేహాలు ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆధార్ సెంటర్కి వెళ్ళి తెలుసుకో. ఐదో విషయం ఏంటంటే, మీ ఆధార్ కార్డు పైన మీ డిస్టిక్, మండలు, విలేజ్ కరెక్ట్గా ఉంటేనే మీకు పింఛన్స్ కానివ్వండి, రేషన్స్ కానివ్వండి, స్కాలర్షిప్స్ కానివ్వండి, మరియు మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పూర్తి పథకాలు అందడం అయితే జరుగుతుంది, లేదా సమస్య అయితే ఏర్పడడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ గమనించగలరు. మీకు ఏమైనా ఇంకా ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి సందేహాలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, మీకు సహకరించడం అయితే జరుగుతుంది. లేదా ఈ నెంబర్కి వాట్సాప్లో మీ యొక్క సందేహాన్ని పంపడం ద్వారా కూడా మీకైతే రీప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తొందరలో కాకుండా మీకు వీలైనప్పుడు ఆధార్ సెంటర్కి లేదా నెట్ సెంటర్కి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డ్ని ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. ధన్యవాదాలు. శుభదినం.